వెండితెర మీద నటించి అలరించే స్టార్ సినీ సెలబ్రిటీలు సినీ సెలబ్రిటీలు సెలబ్రేషన్స్ కి కూడా చిరునామాగా ఉంటారు. చిన్న చితక అకేషన్ ని కూడా ఎంతో గొప్పగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటూ అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పెళ్లి రోజులు, పుట్టినరోజు సందర్భాలు అయితే వయసుతో సంబంధం లేకుండా ఎంతో గ్రాండ్ గా గెట్ టుగెదర్లు అంటూ ఎంజాయ్ చేసిన నేపథ్యాలు ఎన్నో ఉన్నాయి ఎందరో స్టార్ హీరోలు, హీరోయిన్లు. మరి ఇలా సినీ సెలబ్రిటీలు వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా పుట్టినరోజులు, పండుగలు అన్నవి ఎంతో గొప్పగా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటూ లైమ్ లైట్ లో కనిపిస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంటే, మరి అంత గొప్ప సినీ సెలబ్రిటీల కుటుంబానికి చెంది దశాబ్దాలుగా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నటుల కుటుంబం నుంచి వచ్చిన ఆ అమ్మాయి మాత్రం తన పుట్టినరోజుని ఎంతో సాదా సీదాగా జరుపుకుంటూ ప్రతి ఒక్కరిని ముక్కున వేలేసుకునేలా చేసింది. మరి ఇంత మాట్లాడుతున్నాను, ఇంతకీ ఎవరబ్బా అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మెగా ఫ్యామిలీ వారసురాలు అయిన ఆద్య కొణిదెల. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరియు రేణు దేశాయిల కూతురు. ఈ మధ్య కాలంలో ఆద్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా కనిపిస్తూ ఉంది. అంతెందుకు, ఆమె తండ్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా నియమితులైన తర్వాత ఎన్నో సందర్భాల్లో తండ్రితో కూడా కలిసి కనిపించిన వైనం. అలాంటి ఆద్య సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉండడం, ముఖ్యంగా రేణు దేశాయ్ తన ఇద్దరు పిల్లల గురించి, ఓ పక్క అకీరా గురించి, మరో పక్క ఆద్య గురించి రకరకాల విషయాలని కూడా షేర్ చేసుకుంటూ వస్తుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఈ రోజు తన ముద్దుల కూతురు ఆద్య పదిహేనవ పుట్టినరోజు. ఇక పుట్టినరోజు సందర్భంగా ఎమోషనల్ అయిపోయి తన కూతురు మీదే ఓ పద్యం రాయడం మాత్రమే కాదు, పుట్టినరోజు నాడు ఆద్య ఏం చేసిందో చెప్తూ ఆమె పెట్టిన పోస్టే ప్రతి ఒక్కరిని కదిలించేసింది. ఇక రేణుదేశాయ్ చెప్పుకొస్తూ, సాధారణంగా పుట్టినరోజులు ఫ్యాన్సీకి చిహ్నంగా ఎంతో ఘనంగా చేసుకుంటూ ఉంటారు అందరూ. అలాంటిది పదిహేనేళ్ల వయసు వచ్చిన నా కూతురు మాత్రం తన పుట్టినరోజుని అలా ఫ్యాన్సీగా జరిపించుకోవాలని అనుకోవట్లేదు. పైగా తానేం చెప్పిందంటే, నా పుట్టినరోజు ఖర్చు అయ్యే డబ్బుల్ని మనం స్టార్ట్ చేసిన ఎన్జిఓకి ఇస్తున్నానని, దాంతో ఎన్నో ఎనిమల్స్ ని రెస్క్యూ చేయొచ్చు అని చెప్పిందట. అలా సాధారణంగా వయసుతో నిమిత్తం లేకుండా ఎంతో ఘనంగా గ్రాండ్ గా కోట్లు ఖర్చు పెట్టి సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉండే అదే సినీ సెలబ్రిటీల కుటుంబానికి నుంచి వచ్చిన ఆద్య మాత్రం తన పుట్టినరోజుని చాలా సాదా సీదాగా జరుపుకుంటానని, హడావిడిగా ఫ్యాన్సీగా తన పుట్టినరోజు అవసరం లేదని, తన పుట్టినరోజుకి అయ్యే ఖర్చుని తన తల్లి స్టార్ట్ చేసిన ఎన్జిఓ రెస్క్యూ ఆపరేషన్స్ కి వాడమని చెప్పడంతో రేణుదేశాయ్ కదిలిపోయింది.
ఇక తన ముద్దుల కూతురు పుట్టినరోజు నాడు హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ ని పెట్టేస్తూ తన కూతురు పేరు మీద ఓ ఎమోషనల్ గా పోయం రాయడం మాత్రమే కాదు, పుట్టినరోజు నాడు తన కూతురు తీసుకున్న నిర్ణయానికి ఆమె చేసిన పనికి ఎమోషనల్ అయిపోతూ కదిలిపోతూ ఆవిడ పెట్టిన పోస్టే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అయితే ఎప్పుడైతే రేణుదేశాయ్ ఆద్య పుట్టినరోజు నేడు అంటూ ఆమె ఈ విషయాన్ని పోస్ట్ చేసిందో ఆమెను ఫాలో అవుతున్న ఫాలోవర్స్, అభిమానులు ప్రతి ఒక్కరూ తండ్రికి తగ్గ కూతురు అని, ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో నిరాడంబర జీవితాన్ని గడుపుతూ లక్షలు కోట్లు విరాళంగా ఇస్తూ ఉంటే సరిగ్గా ఆయన కూతురు కాబట్టే ఇంత గొప్పగా ఆలోచించగలదు అంటూ కమెంట్స్ పెడుతున్న వైనం. మరోపక్క చాలా మంది ఆద్యకి హ్యాపీ బర్త్డే అని విషెస్ ని తెలియజేస్తున్నారు. అదండి అసలు సంగతి. మొత్తానికి ఆద్య తన పదిహేనవ పుట్టినరోజుని చాలా సాదా సీదాగా జరుపుకుంటోంది. ఇక పుట్టినరోజు నాడు ఆమె తీసుకున్న నిర్ణయం ఇదే అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. మరి మనం కూడా ఆద్య కొణిదెలకి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.